హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పెన్షనర్లకు రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పడానికి సిద్ధమవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే హెల్త్ పెన్షనర్లకు ఉచిత బస్సు ప్రయాణం. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునేవారు వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఉచితంగా బస్సు పాసులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. ఇక తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతూ పెన్షన్లు అందుకునేవారు వైద్య సేవలు పొందేందుకు వీలుగా ఉచిత బస్సు పాసులు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. గుండె జబ్బులు, కిడ్నీ, తలసేమియా, పక్షవాతం, లెప్రసీ, లివర్, సివియర్ హెమోఫిలియా తదితర సమస్యలున్న 51,000 మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ అయితే ఇస్తుంది. వైద్య సేవల కోసం ఆసుపత్రులకు వెళ్ళి వచ్చేందుకు వారికి అదనపు వ్యయ ప్రయాసాలు తప్పటం లేదు. రాష్ట్రంలో సుమారు 35,000 మంది వరకున్న మూత్రపిండ వ్యాధిగ్రస్తులు నెలకు 1-2 సార్లైనా ఆసుపత్రులకు వెళ్లాల్సి వస్తుంది. వీరిలో పెన్షన్ సదుపాయం కొద్ది మందికే అందుతుంది. మరోవైపు ఆసుపత్రికి వెళ్లేందుకు దూరాన్ని బట్టి వారు 200 నుంచి 600 వరకు భరించాల్సి వస్తుంది. కొందరు 108 అంబులెన్సుల సేవలను పొందుతున్నారు. ఇక రోగిని ఆసుపత్రికి చేర్చడం వరకే అంబులెన్సులు సేవలందిస్తాయి. ఇక తిరుగు ప్రయాణంలో వ్యయ ప్రయాసాలు తప్పటం లేదు. అందుకే వారందరికీ కూడా ఉచిత ప్రయాణంపై ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది.